వర్ధిల్లాలి అంతర్జాతీయ 136వ మేడే దినోత్సవం. చైతన్య ఆటో డ్రైవర్స్ యూనియన్.
అంతర్జాతీయ శ్రామిక పోరాట దినం సందర్భంగా చికాగో అమరులు సాధించినటువంటి రక్త తర్పణంతో ఈ జెండా ఎరుపెక్కింది. ఆ పోరాట స్ఫూర్తిని కొనసాగించడానికి వాడ వాడలా, ఊరు ఊరు, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ మేడే ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రగతిశీల కార్మిక సమాఖ్య అనుబంధమైనటువంటి చైతన్య ఆటో డ్రైవర్స్ యూనియన్, మున్సిపల్ కార్మిక సంఘం, అలాగే భవన నిర్మాణ సంఘం అంతా కలిసి ఇక్కడ జెండా ఆవిష్కరణ చేస్తున్నాం. ఈ ఆవిష్కరణలకు వివిధ ప్రజా నాయకులు వచ్చి తమ మద్దతు తెలిపారు. ఈ స్ఫూర్తి కొనసాగాలని, ఈ స్ఫూర్తితో భవిష్యత్తులో జరిగే అన్ని పోరాటాలకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈరోజు కార్మికులు తమ హక్కులు కోల్పోతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి మన కార్మికుల జీవితాల్లో వెలుగులను కోల్పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. అలాగే ఆటో కార్మికులకు నిత్యం నిత్యము జీవితంలో అనుభవంలోకి వచ్చేటువంటి పెట్రోల్ ధరలను తగ్గించాలి, డీజిల్ ధరలు తగ్గించాలి, నిత్యావసర సరుకులు ఆకాశం అంటున్నాయి, అవి నేలకు వచ్చే పరిస్థితి రావాలా? లేకపోతే ఈరోజు మనిషి మనుగడే కష్టమవుతా ఉంది. కాబట్టి నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలి, గ్యాస్ డీజిల్ ధరలు తగ్గించాలి, అలాగే లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కార్మికులు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళను ప్రశ్నించే వాళ్ళు తీసుకుపోయి జైల్లో పెట్టే పరిస్థితి, నిర్బంధించే పరిస్థితి, హక్కులు కోల్పోయే పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. మతం ఈరోజు ముందుకు వచ్చి మనల్ని మనుగడ చేయకుండా మతోన్మాదాన్ని ముందుకు తెచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా మతంలో పడకండి, మతోన్మాదాలకు బానిస కాకండి, మతోన్మాదంలో పడకండి. దయచేసి సమాజంలో మార్పు రావాలంటే పోరాటం ఒకటి శరణ్యము. ఎవరు ఏ దేవుడు ఏ చరిత్ర కూడా మనం మార్పు రాలేదు. పోరాటం ఒక్కటే మనిషిలో మార్పు కలిగిస్తుంది, చరిత్రను మారుస్తుంది. కాబట్టి పోరాటం కొనసాగించడానికి మేడే స్ఫూర్తితో మనందరూ పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you. Subbareddy గారు సిపిఐ నుంచి మాట్లాడుతున్నారు. తప్ప కార్మిక సంఘాలు తప్ప, కార్మిక సంఘాలు తప్ప.
పోరాడితే పోయేదేం లేదు, పోరాడితే పోయేదేం లేదు. కామ్రేడ్, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవాన్ని మొత్తం శ్రమజీవులు ప్రపంచ దేశాలలో అనేక కష్టాలు ఎదుర్కొనేటువంటి శ్రమజీవులు, కష్టజీవులు అందరూ కూడా ఈ మేడే దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందులో భాగంగా భారతదేశంలో కూడా మరి దేశవ్యాప్తంగా ఉద్యోగులు, కార్మికులు, శ్రమజీవులు ఈరోజు మరి పెద్ద ఎత్తున మన యొక్క ఆనాడు వాళ్ళు స్ఫూర్తినిచ్చినటువంటి ఈ 8 గంటల పని దినానికి మరి ఆ యొక్క నిర్బంధానికి వ్యతిరేకంగా వాళ్ళ యొక్క త్యాగాల ఫలితంగా మనం ఈరోజు ఆ త్యాగాల ఫలితాలను అనుభవిస్తూ మరి యొక్క కార్మికులకు నివాళులు అర్పిస్తూ మరి మేడే ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది మన దేశవ్యాప్తంగా.
సార్
మరి అదేవిధంగా దేశంలో నియంతృత్వ పాలకులు మరి పాలన చేస్తున్నప్పటి నుంచి కూడా మరి నియంతృత్వ విధానాలు అమలు చేస్తూ ప్రశ్నించే వారిని మరి అనేక రూపాలలో ఇబ్బందులకు గురి చేస్తూ ప్రశ్నించడమే ఒక నేరమైనట్టుగా మరి ఈ యొక్క పాలకులు వారి యొక్క కనుసన్నలలో మరి బూర్జువా పార్టీలకు, బూర్జువా శక్తులకు, అంతర్జాతీయ పెట్టుబడిదారులకు, స్వదేశీ పెట్టుబడిదారులకు, మరి ఈ యొక్క కార్పొరేట్ సెక్టారుకు మొత్తం సంపదనంతా కూడా దారదత్తం చేస్తూ భారత శ్రామిక వర్గానికి, భారత కార్మికులకు అందరికీ కూడా అన్యాయం చేస్తూ మరి యువతను కూడా ఉద్యోగాల పేరిట అనేక రూపాలలో మరి కోటి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి ఆనాడు చెప్పడం జరిగింది. మరి 10 సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేసినారు, యువతకు అన్యాయం చేస్తూనే ఉన్నారు.
రావడం లేదు, ప్రాజెక్టులు రావడం లేదు. అసంపూర్తిగా అన్ని కూడా వీళ్ళు దేశభక్తి దృష్టిలో అనేక రూపాలలో ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నారు. మరి ఈరోజు ఉద్యోగస్తులు కార్పొరేట్ సెక్టార్లకు యువతనంతా మరి బలి చేయడం జరిగింది. తక్కువ వేతనాలతో ఎప్పుడు ఉద్యోగం ఊడిపోతుందో ఎప్పుడు పోతుందో మరి భయాందోళనకు గురవుతున్నారు. మారేటువంటి టెక్నాలజీలో ఈరోజు రేపు ఏం జరుగుతుందో మరి టెక్నాలజీ రోజు రోజుకు మరి రూపాంతరం చెందుతూ యువతను ఉద్యోగులందరినీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి మన ముందర ఉండాలి. రేపు రేపు ఈ కార్పొరేట్ శక్తులు ఏం చేస్తాయో మరి భారత యువతనంతా కూడా అనేక రూపాల్లో తక్కువ వేతనాలకు, ఎక్కువ పని గంటలకు మరి ఇప్పటికే వాళ్ళు అనేక రూపాలలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చి 15 గంటలు 16 గంటలు వాళ్ళ మెదడులంతా నాశనం చేస్తూ మరి పని చేయించుకుంటూ తక్కువ వేతనాలు ఇస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా మరి ఉద్యోగులు, కార్మికులు అనేక రూపాలలో మరి యొక్క అనేక రూపాలలో జరిగేటువంటి పోరాటాలకు మరి పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని చెప్తూ మరి జరగబోయేటువంటి అనేక రూపాలలో భారత కార్మిక వర్గం ఉద్యోగులు రేపు జరిగేటువంటి కార్మిక ఉద్యమాలలో, కార్మిక సమ్మెలలో మరి జాతి వ్యాప్తంగా జాతీయ రూపంలో అంతా కూడా ఈ దేశంలో ఈ యొక్క నియంతృత్వ పాలకులకు వ్యతిరేకంగా మనమంతా కూడా కలిసికట్టుగా మన హక్కుల కోసం పోరాటం చేయాలని ఈ మేడే సందర్భంగా మరి విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
రాయలసీమ విద్యావంతుల నుండి మహమ్మద్ గారిని మాట్లాడాల్సిందిగా
ముఖ్యంగా కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి, రైతులకి, మహిళలకి మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. 1889లో చికాగో నగరంలో 8 గంటల పని కోసం ఏదైతే ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమంలో ఎన్ని త్యాగాలైతే చేసి మనం 8 గంటల పని విధానాన్ని తీసుకుని వచ్చాము. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా అటు ప్రభుత్వాలు కానీ అటు పెట్టుబడిదారులు కానీ ఆ స్ఫూర్తి, మేడే స్ఫూర్తి వల్ల కార్మిక హక్కులను, కార్మికుల గౌరవాన్ని ఈ సంఘటన పెంచడం వల్ల ఈరోజు ఎంతో కొంత కార్మికులు ఊపిరి పీల్చుకోగలుగుతున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏ చికాగో నగరంలో, ఏ అమెరికా దేశంలో అంత గొప్ప కార్మిక పోరాటం జరిగిందో అదే దేశంలో ఇవాళ కార్మికుల హక్కులను కాల్చి పడేసే ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచాడు.
అతడు ఇవాళ ప్రపంచం మొత్తంలో కార్పొరేట్ రంగానికి ఊతమిస్తూ కార్మికుల హక్కులను పూర్తిగా కాలరాచే వైపు బయలుదేరాడు. దానికి ఒత్తాసుగా మన దేశ ప్రభుత్వము ఇంకా ఇతర దేశ ప్రభుత్వాలు అటువైపుగా ముందుకెళ్తున్నాయి. ఇక నుంచి కార్మికులకు ఇంకా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న విలువైన ప్రకృతి వనరులన్నీ కార్పొరేట్ రంగానికి అప్పజెప్పే కార్యక్రమాలు ఇప్పటికే స్టార్ట్ అయిపోయి, ఇప్పటికే ప్రారంభమైపోయి, ఇటీవల ఆదివాసీ ప్రాంతాలలో మన ప్రభుత్వం సైన్యాన్ని దింపి మొత్తంగా అక్కడున్న విలువైన ప్రకృతి సంపదను దోచుకొని కార్పొరేట్లకి చాలా చౌకగా అమ్మేసి మన దేశానికి నష్టం చేస్తున్నారు, కార్మిక వర్గానికి నష్టం చేస్తున్నారు. అట్లాగే ఈ ప్రభుత్వాలు ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ మోడీ ప్రభుత్వం కానీ చేస్తున్నది ఏంటంటే మొత్తంగా కార్పొరేట్ రంగానికే మేలు చేసే కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ మేడే స్ఫూర్తితో కార్మికులందరూ, శ్రామికులందరూ ఏకమయ్యి ఉద్యమాలు లేవదీసి మన ప్రకృతి సంపదని కాపాడుకోవడంతో పాటు వాటి హక్కులను కూడా కాపాడుకొని దేశాభివృద్ధికి పాటుపడాలని సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదములు. ప్రగతిశీల కార్మిక సమాఖ్య కార్యక్రమ రేడియో కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఉద్యమాలు తెలియజేస్తున్నాం. ఈ సమావేశంతో ముగుస్తూ ఉన్నది.